హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. పండుగ వస్తుంది కదా, నేను పిండి వంటలు చేద్దాం అనుకుంటున్నాను. చెక్కలు చేస్తున్నానండి. పెసరపప్పు పల్లీలు వేసి చెక్కలు చేస్తాను, బాగుంటుంది. ఇది ఒక గిన్నె పెట్టుకోండి స్టవ్ మీద. నేను రెండు గ్లాసుల నీళ్లు పోసాను. పిండి మూడు గ్లాసులు అనమాట, బియ్యం పిండి. మీరు ఏ గ్లాస్ తోటి తీసుకుంటారో నీళ్లు అదే గ్లాస్ తోటి పిండి కూడా తీసుకోండి. నేను రెండు గ్లాసుల నీళ్లు తీసుకుంటే పిండి మూడు గ్లాసులు తీసుకున్నాను. పిండి కూడా బియ్యం పిండి, పొడి పిండి అండి. మామూలుగా బియ్యాన్ని కొంచెం పట్టించేసి తీసుకొచ్చాను. మీకు అట్లా పట్టించుకోకుండా స్టోర్లో కూడా దొరుకుతుంది, అది కూడా తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇది వేడెక్కాలి, బాగా మరగాలన్నమాట నీళ్లు. ఇప్పుడు దీంట్లోకి మనము ఉప్పు కారాలు వేసుకోవాలి. ఈ నీళ్ళకి సరిపోను మనం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని చూడండి, నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. చూసుకొని కూడా మనం మళ్ళీ అది కరుగుతుంది కదా, కరిగినప్పుడు నీళ్ళను మనం టేస్ట్ చూసుకోవచ్చు. తక్కువ పడితే కూడా వేసుకోవచ్చు. సరిపోయిందండి, ఒక టేబుల్ స్పూన్ పడింది. మీరు ఎంత చేసుకుంటారో, పిండి ఎంత పెట్టుకుంటారు అని దాన్ని బట్టి మీరు ఉప్పు కారాలు వేసుకోండి. ఉప్పు కొంచెం నీళ్ళలో కొంచెం మనకి ఉప్పు తలగాలి, తగిలితే మనకి బాగుంటుంది. దీంట్లోకి ఒక ఒక టీ స్పూను కారం వేస్తున్నాను, ఇంకొక టీ స్పూన్ వేస్తానండి. ఇది కూడా మీకు చూసుకొని వేసుకోండి. ఈ కారం కూడా ఒకసారి మనం టేస్ట్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది, నీళ్ళలోనే తెలిసిపోతుంది మనకి. తర్వాత పిండిలో కలవదనమాట, అందుకే నీళ్ళలోనే వేసుకోవాలి. ఇది మరగాలి, మరుగుతే మనకి గుల్లగా వస్తాయన్నమాట చెక్కలు, బాగుంటాయి, పలిగిపోవు అనమాట. కారం కూడా సరిపోయిందండి. నేను one and half teaspoon కంటే కొంచెం ఎక్కువ పడింది కారము, సరిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోండి. అది మరగాలండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక యాభై గ్రాములు యాభై గ్రాములంత అందాదెంబడి వేసుకోండి నూనె. నువ్వు నూనె వేసుకుంటే ఏమవుతుందంటే గుల్లగా వస్తాయి, మనం చేసేటప్పుడు బాగుంటాయి. ఇప్పుడు కరివేపాకు అండి, ఒక నాలుగు రెమ్మలు తీసుకున్నాను. కరివేపాకు బాగా సన్నగా ఇందులో తుంపేసుకోండి, బాగుంటుంది. ఇలా చుంచి వేసేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట.
చూడండి మసులుతున్నాయి. ఇప్పుడు నేను చూడండి పెసరపప్పు ఇది కడిగేసి పెట్టుకున్నాను. కడిగి నానబెట్టాల్సిన అవసరం లేదు. ఒక గుప్పెడేసుకోండి. ఇది పెసరపప్పు చాలా బాగుంటుంది. ఇది కారం వేసాను కదా, మసలేటప్పుడు కొంచెం ఘాటు వస్తుందండి, అది తప్పది అంతే. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకోండి. తుమ్ములు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఈ పిండి పోసుకోండి. మూడు గ్లాసుల పిండి పోసుకొని కలుపుకోండి. జాగ్రత్త కలుపుకోండి, మంచి కలవాలి. చూడండి, ఇది నేను స్టవ్ బంద్ చేశాను, కింద పెట్టుకొని ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోండి. మంచి కలవాలి అంతా. నేను నెమ్మది కలుపుతానండి జాగ్రత్తగా. చూడండి, గిన్నెలో సరిగా కలపరావట్లేదు. నేను ప్లాట్ఫామ్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పిండిని దీంట్లో వేసుకుందాం. ఇక్కడ వేసుకొని కొంచెం చల్లగా కావాలండి. చల్లగా అయితే అప్పుడు మనం చేసుకోవచ్చు. కొద్దిసేపు ఇలా పెట్టేద్దాము. తర్వాత మొత్తం పిసికేయాలి, ముద్ద చేసుకోవాలి మనం. ఇప్పుడు దీంట్లోకి మనం పల్లీలండి, పల్లీలు పచ్చివే. నేను ఒక గంట సేపు ఎండలో నానబెట్టేసిన తర్వాత వీటిని నలిస్తే పొట్టంత పోతుంది, పలుకుల్లాగా అయితే అవి వేస్తున్నాను. అవి మనం ఇష్టం అండి, ఎన్నన్నా వేసుకోవచ్చు. నేను ఇన్ని వేసుకున్నాను. ఇవన్నీ కూడా కలిపేద్దాము. ఇప్పుడు కింద పోసాను చూడండి ఎంత చక్కగా కలిపి వస్తుందో. కొంచెం చల్లగా అయితే ముద్ద చేసుకుందాము. పల్లీలు నీళ్ళల్లో వేసుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి, అందుకే నేను ఇలా చేసినాను. ఈ టైంలో వేసుకుంటే ఏం కాదు. వేయించుకోవద్దండి పల్లీలను. వేయించుకుంటే మళ్ళీ మనం నూనెలో కూడా వేగుతాయి కదా, రెండుసార్లు వేగినప్పుడు అవి మాడిపోయే అవకాశం ఉంటాయి అన్నమాట. పచ్చివే వేసుకోవాలి. ఇప్పుడు నేను ముద్ద చేస్తానండి. ఇలా కొంచెం ఇలా చేసుకోండి, వేడివేడిగా ఉంది. ఇట్లా చేస్తుంటే మనకు ముద్దకు వస్తుంది. వేడి బాగుంది. నేను ముద్ద చేసి చూపిస్తా. పిండి అంతా మంచిగా కలిపానండి. కలిపేసిన తర్వాత దాన్ని ఇట్లా ఉండలు చేసుకున్నాను. మీకు ఏ సైజు ఉండలు కావాలో ఆ సైజు చేసుకోండి. అంటే మీకు గారె ఎంత పెద్దగా కావాలనో దాన్ని బట్టి ముద్దలు చేసుకుంటే అయిపోతుంది. వేడిగా ఉన్న అంటే కొంచెం మనం పట్టుకునే అంత ఉండాలి పిండి. ఆ వేడి తట్టుకునే అంత ఉంటే అప్పుడు మనం పిసుకోవచ్చు. దాన్ని పిసికి మంచిగా పిసకాలండి. పిసికేసి ముద్ద చేసుకోవాలి. తర్వాత ఇలా ముద్దలు చేసుకోవాలన్నమాట. ఒకటే పెద్దది చేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలు మళ్ళీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒత్తుకోవాలి వీటిని.
అయితే మనకు ఒక్క చుక్క కూడా మళ్ళీ ఎక్స్ట్రా నీళ్లు పడలేదు, మనం కొలిసి పోసాం కాబట్టి సరిగ్గా సరిపోయిందండి. చేతి కూడా నేను తడి పెట్టుకోలేదనమాట. అదే వేడి వేడిగా ఒత్తేసుకుంటే మంచిగా సరిపోతాయి. ఇప్పుడు మనం వీటిని గారెలు ఎట్లా ఒత్తుకోవాలో చూ చూపిస్తాను, తర్వాత కాల్చుకోవడం చూపిస్తాను. ఓకేనా? ఇలా అన్నీ ఒక దగ్గర చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనము ఇవి ఈ ఉండలను ఒత్తేసుకుందాము గారెల్లాగా. ఇలా నొక్కేసుకుంటే సరిపోతుందండి. మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ఒత్తేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అన్ని నేను ఒత్తి రెడీగా పెట్టాను. ఇలా ఒకసారి చూపి మళ్ళీ. ఇలా మనం వేడి నీళ్ళలో వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. తొందరగా కూడా మనకి ఇలా సాగిపోతాయి. ఒకదానికొకటి కూడా అంటుకోదనమాట. ఇట్లా వేసినా కానీ మీకు అంటుకోవు, ఎందుకంటే ఆయిల్ వేసాం కదా నూనెలో. ఇట్లా తీసుకొని గబా గబా అవుతాయండి. ఒక్కరు చేసుకోవచ్చు ఈజీగా. చూసారా? ఇలా అన్నీ నేను చేసుకొని రెడీ చేశాను. చూపించండి. చూడండి, ఇక్కడ అన్నీ రెడీ చేసిన నేను. ఇప్పుడు నేను స్టవ్ మీద నూనె కూడా పెట్టానండి. నూనె వేడెక్కుతుంది. నూనె వేడెక్కినాక అవి వేయడం కూడా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు ఇవి మనం. ఓకేనా? నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి, నేను వేస్తున్నాను. దీంట్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. చాలా బాగుంటాయి, పాపడాల్లా ఉంటాయండి, సూపర్ వస్తాయి. ఒక ఏడెనిమిది పడతాయి. అదిగోండి, కొంచెం కాలిన తర్వాత తిరిగేసుకోవాలి. పద్దాక పడతాయండి. ఇంకో రెండు వేస్తాను. మీరు నూనెలో ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. ఈ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. నీళ్ళు ఎంత చపటప అంటున్నాయి చూడండి. కాలిన తర్వాత మనకి బుడగలు ఉండవు, అంటే ఇవి వేగిపోయినాయి అనమాట నూనెలా. నేను ఇవి తీసేసుకుంటున్నా. ఈ రంగు కూడా ఈ రంగు వస్తే చాలండి, మరీ ఎర్రగొద్దు. మీకు కాలిందంటే ఇండికేషన్ ఏంటంటే ఇంకా టపటప అది ఇది ఏం అనదనమాట, సప్పుడు చేయదనమాట. నూనె కూడా బుగ్గలు బుగ్గలు రావు. చూసారా, కరకర కరకర ఉన్నాయండి, గలగలా ఉన్నాయి, పాపడాల మాదిరిగా ఉన్నాయన్నమాట ఇవి. ఇప్పుడు దీన్ని తీసుకొని జాలిబుట్టలు వేసుకొని పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక వాయి వేస్తాను. చూసారండి, అన్నీ వేయించి పెట్టాను, చాలా బాగా వచ్చినాయి. అన్నీ ఒకే రంగులు ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇట్లా పాపడాల్లాగా ఉన్నాయండి, అసలు చెప్తే మీరు నమ్మరు. ఇప్పుడు చూపిస్తాను, ఇది చూడండి ఎలా అయిపోతుందో, మొత్తం పరం పరం అయిపోతున్నాయి. నోట్లు వేసుకుంటే ఇలా కరిగిపోతాయండి. అసలు పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చు.
చూస్తున్నారా, ఏం పడుతుందా? కరకర కరకర సూపర్ టేస్ట్గా వచ్చినాయి. నచ్చిందా అండి ఈ గారెలు? ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుద్దని నేను గ్యారంటీ ఇస్తున్నా. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలు కలిసేంత వరకు బాయ్.